Hello everyone, welcome back to Susmitha Cherry YouTube channel. Me caption చూస్తేనే అర్థమైపోతుందండి, అల్లుడితో అరిసెల పాకం పట్టించాం. మా మమ్మీ వాళ్ళు ఇంటికి అల్లుడిని పండక్కి పిలిచారనమాట. సో ఆయనకి మాత్రం వర్క్ అనేది తప్పలేదు. అన్నీ కావాలని కాదులేండి, ఆ బెల్లం వచ్చేసి చాలా గట్టిగా ఉందన్నమాట. లేడీస్ మేము కొట్టలేకపోతున్నాం. సో మా హస్బెండ్ని హెల్ప్ అడిగాం. నెక్స్ట్ అయితే పాకం అనేది స్టార్ట్ చేసామన్నమాట. మా పిన్ని చేస్తుంది పాకం వచ్చేసి. ఫస్ట్ స్టవ్ మీద వేసేసింది, వాటర్ పోసేసింది, బెల్లం వేసేసింది. కరిగిన తర్వాత యాలకులు మొత్తం వేసి తిప్పుతా ఉంది అనమాట మా పిన్ని వచ్చేసి. తినే మా పిన్ని. సో టెస్ట్ చేస్తూ ఉంది, వాటర్లో పాకం వచ్చిందా లేదా అనేది వాటర్లో వేసి టెస్ట్ చేస్తూ ఉంది అనమాట. ఇలా మా పిన్ని నాకు చూపిస్తుంది పాకం వచ్చేసింది. సో నెక్స్ట్ ప్రొసీజర్ అనమాట. ఇదిగోండి మా హస్బెండ్ పాకం పట్టేస్తున్నాడు చూడండి. పాకం ఏమి ఆయన పట్టట్లేదండి, మా పిన్నియే పట్టింది. కాకపోతే తిప్పడం ఎవరైనా గట్టిగా పట్టుకునే వాళ్ళే తిప్పగలుగుతారనమాట. పిండి వేస్తుంటే ఆగకుండా కలపాలన్నమాట. ఆగితే ఏంటి అంటే పాకంలో ఉండలు ఉండలు అవుతుందన్నమాట పిండి వేయడం వల్ల. సో మా పిన్ని అనమాట పిండి వేస్తుంది, మా హస్బెండ్ ఏమో కలుపుతూ ఉన్నారు. అసలు నేనైతే కలపలేకపోయానండి దాన్ని అయితే. ఎంత గట్టిగా ఉందంటే పిండి కలుపుతూ ఉంటే అస్సలు ఆపకూడదు, ఆపితే ఉండలు ఉండలు కడుతుంది అనమాట. మా హస్బెండ్ నడువైతే అయిపోయిందనమాట. తిప్పుతూనే ఉన్నారు పాపం, తిప్పుతూనే ఉన్నారు. అదేమో గట్టిగా అవుతూ ఉంది. ఫస్ట్ స్టార్టింగ్ ఏమో మంచిగానే అనిపించింది, తర్వాత పిండి గట్టిపడే కొద్దీ గట్టిపడే కొద్దీ పాపం హార్డ్ అయిపోయింది అనమాట. సో ఒకరు కాదు ఇద్దరు కాదు, మా మమ్మీ, పిన్ని, మా హస్బెండ్ ముగ్గురు కలిపి తిప్పుతూనే ఉంటున్నారనమాట. ఇంకా కొద్దిసేపు గ్యాప్ తీసుకున్నారు. నెక్స్ట్ మా మమ్మీ కలుపుతుంది చూడండి. అసలు నేనైతే కలపలేకపోయానండి, ఎంత టైట్ అయిపోయిందంటే పిండి వచ్చేసి. అసలు ఆపకుండా కలపాలంట, ఎందుకంటే ఉండలు ఉండలు పడుతుంది కాబట్టి. పాకం టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా నెక్స్ట్ అరిసెలు చేయడం అనేది స్టార్ట్ చేసాము. కళాయిలో మంచిగా ఆయిల్ పోసేసాము. నెక్స్ట్ మా పెద్దమ్మ, పిన్ని, మా మమ్మీ, నేను అందరం కలిసి కూర్చున్నాము. మా హస్బెండ్ ఏమో వీడియో తీస్తున్నారనమాట. మా ఇంట్లో వర్క్ చేసే ఆంటీ ఉంది, మాకు ఎప్పటి నుంచో పరిచయం అనమాట. ఆ ఆంటీ కూడా మాతో కలిసి మేమందరం కలిసి చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ అరిసెలు అనేది చేసామన్నమాట. నేను ఓన్లీ లడ్డు చేశానండి, నాకు రాదంతగానో. సో మంచిగా ఎప్పుడో పాత కబుర్లన్నీ మాట్లాడుకుంటూ మంచిగా మేము అరిసెలు అనేది చేయడం అనేది స్టార్ట్ చేసామన్నమాట. సో అక్కడ మా మమ్మీ అనమాట ఆయిల్లో వేసే తీస్తుంది, మా పెద్దమ్మ రౌండ్ షేప్ వచ్చేటట్టు చేస్తుంది అనమాట. సో ఇదండి అల్లుడితో పాకం మొత్తానికి పట్టించేసాం. ఆయన ఏం పాకం పట్టలేదులేండి, జస్ట్ కలిపారు అంతే. సో మీ ఇంట్లో ఎవరైనా పండగ అల్లుడు పిలిచి ఇలానే పనులు ఏమన్నా చేపిస్తూ ఉంటారా? పనులు అంటే పెద్ద పనులు చేపిస్తున్నాం అనేసి అనకండి, మళ్ళీ ఏదో కొద్దో గొప్ప హెల్ప్ చేస్తున్నారు మాకంతే. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ ఏమంటారు, సీఎం మారిపోయింది అనమాట. ఇప్పుడు మా పెద్దమ్మ వచ్చింది కళాయి దగ్గర.
సో ఫైనల్గా అరిసెలు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.